Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వినుచున్న మీకు హృదయపూర్వకమైనటువంటి వందనములు. ఈరోజు మరొక సాక్ష్యంతో ఇలా మీ ముందుకు రావడానికి దేవుడు కృపనిచ్చాడు. అందును బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ఆటవిక న్యాయము. చీకటి ఖండము ప్రపంచానికి అనేకమైన వజ్రాలను అందించింది. కానీ వజ్రాలు కనుగొనబడిన వెంటనే అవి ప్రకాశింపవు, అవి ముడిరాళ్ళు మాత్రమే. పలు రకములైన రంగులతో అవి ప్రకాశించాలంటే వాటిని కోసి పదును పెట్టాలి. అలాగే ఆఫ్రికా ఖండము ఆధునిక కాలంలో ప్రజ్వరిల్లే ఒక నాయకుణ్ణి అందించింది. వజ్రము సూర్య వెలుగును ప్రతిబింబింపజేసేటట్లు శామ్యూల్ మోరిస్ లోకము యొక్క నిజమైన వెలుగును ప్రతిబింబింపజేశాడు. కానీ ఇది తన పుట్టుకతోనే జరగలేదు. ఈ నిజమైన వెలుగు తనలో ప్రకాశించడానికి దేవుని హస్తము ఆయన వ్యక్తిత్వాన్ని కోసి పదును పెట్టవలసి వచ్చింది. పుట్టుకతోనే అదృష్టము అతనిని వరించలేదు. పశ్చిమ ఆఫ్రికా అడవులలో మరుగున పడి ఉండిన అనేకమైన సామాన్య బాలురలో ఈ శామ్యూల్ మోరిస్ ఒకడు. ఇతడు క్రూ అనే తెగకు చెందినవాడు. కబు పశ్చిమ ఆఫ్రికాలోని లైబీరియాలో పద్దెనిమిది వందల ఇరవై మూడో సంవత్సరంలో జన్మించాడు. అతని తండ్రి క్రూ అనే తెగకు నాయకుడు. కబు ఆయన జ్యేష్ఠ కుమారుడు, రాజకుమార్ని హోదా కలిగినవాడు. కానీ తన స్థితి లోకములోని అతి హీనమైన జీవితము కంటే నీచాతి నీచమైన స్థితికి దిగజారిపోయింది. ఓడిపోయిన తెగ నాయకుడు గెలిచిన వానికి నిర్ణయింపబడిన రుసుము చెల్లించే వరకు తన జ్యేష్ఠ కుమార్ని తాకట్టుగా పెట్టాలి. ఆ రుసుము చెల్లించటము ఆలస్యమైతే ఆ జ్యేష్ఠ కుమారుడు చిత్రహింసలకు గురవుతాడు. కబూకి కూడా అదే గతి పట్టింది. కబు బాల్యములో బాల్యములో నుండగానే తన తండ్రి పొరుగునున్న తెగ నాయకునితో పోరాడి రెండుసార్లు ఓడిపోయాడు. ఆ రెండుసార్లు కబు తాకట్టుగా పెట్టబడ్డాడు. మొదటిసారి తాను తాకట్టుగా పెట్టబడినప్పుడు తనకు ఊహ కూడా తెలియదు. తన తండ్రి సరి అయిన సమయానికి తగిన క్రయధనము చెల్లించి తన కుమార్ని విడిపించుకొన్నాడు. కానీ రెండవసారి ఆ క్రయధనము చెల్లించడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది. అంతకాలము తాను బానిసగానే ఉండిపోయాడు. తర్వాత కాలంలో ఆ బానిసత్వాన్ని గురించి ప్రస్తావించడానికి కూడా కబు భయకంపితుడయ్యేవాడు. అతి త్వరలోనే అతని తెగవారు ఒక భయంకరమైన యుద్ధంలో చిక్కుకొన్నారు. గ్రెబోస్ అనే ఒక క్రూరమైన తెగ నాయకుని యొక్క నాయకత్వంలో అనేక మంది శత్రువులు గుంపు కూడి వీరి మీదికి వచ్చి జయించారు. వారు విధించిన రుసుము చెల్లించడము కబు తండ్రికి తలకు మించిన భారమయ్యింది. అప్పుడు కబూకి పదిహేను సంవత్సరాల వయసు. ఈ క్రయధనమును చెల్లించే వరకు బానిసగా తీసుకుని వెళ్ళారు. ఆ క్రయధనమును చెల్లించే రోజు వచ్చింది. ఆ తెగవారు కష్టపడి సంపాదించిన ఏనుగు దంతము, రబ్బరు, జీడిపప్పు, ఇతర వస్తువులన్నిటినీ కబూ తండ్రి తీసుకుని వచ్చాడు. జయించిన తెగ నాయకుడు వాటికి తన స్వంత విలువను కట్టి తాను విధించిన క్రయధనానికి అవి సరిపోవని చెప్పి కబూని విడుదల చేయడానికి ఒప్పుకోలేదు. కబూ తండ్రి బహుగా నిరాశ చెందాడు. కానీ తన శక్తినంతటినీ కూడగట్టుకొన్నాడు. తనకున్న సమస్తాన్ని త్యాగము చేయడానికి తన తెగవారిని పురికొల్పాడు. వాటన్నిటినీ తీసుకుని తన కుమారుని విడిపించడానికి మరలా వెళ్ళాడు. కానీ వారి శత్రువు వాటన్నిటిని తీసుకుని అవి కూడా సరిపోవని స్పష్టం చేశాడు. ఈ తెగనాయకుడు యుద్ధంలో దోచుకున్న సొమ్మును వ్యాపారులకిచ్చి వారి దగ్గర నుండి ఉప్పు, సారా మొదలగు వాటిని కొనేవాడు. త్రాగుడుకు బానిసైన ఈ తెగనాయకునికి ఎంత ఇచ్చినను తృప్తి పడడని కబూ తండ్రికి అర్థమయ్యింది. తాను ఆ క్రయధనాన్ని చెల్లించలేనని గ్రహించాడు. తన కుమారుడు ఆ చిత్రవదను ఎంతో కాలము భరించలేడు కాబట్టి కబూకి బదులుగా తాకట్టు పెట్టడానికి తన అందమైన కుమార్తెను తీసుకువెళ్ళాడు. కానీ కబూ దానికి ఎంత మాత్రం ఒప్పుకోలేదు. నా చెల్లెల కంటే నేనే ఈ శిక్షను భరించగలను, నేనే ఇక్కడ ఉంటాను అని తండ్రితో చెప్పాడు. కాబట్టి తన తండ్రి చేసేదేమీ లేక కుమార్తెను తీసుకుని వెళ్ళిపోయాడు. కబూ తండ్రి ఎంతకీ రాకపోవడం చూచి ఆ తెగనాయకుడు ఉగ్రుడై ప్రతి దినము కొరడాలతో శిక్షించమని ఆజ్ఞాపించాడు. ఈ శిక్షను రోజు రోజుకు ఎక్కువ చేస్తూ వచ్చారు. ఆ కొరడా చివర విషపూరితమైన ముండ్ల మొక్కల తీగలను కట్టేవారు. తన మీద పడిన ప్రతి దెబ్బ శరీరాన్ని చీల్చి విషక్రిములను లోపలికి పంపించేది. తన శరీరమంతా భగభగమని మండేది. కబు గాయాలు మానడానికి వ్యవధి లేదు. మాంసము ముద్దలు ముద్దలుగా వ్రేలాడుతుండేది. శరీరంలోని రక్తమంతా పోయి పూర్తిగా నీరసించిపోయేవాడు. తనలోనికి వెళ్ళిన విషము వలన జ్వరము చేత పీడింపబడ్డాడు. నిలవబడడానికి గాని కూర్చోడానికి గాని తనకు కొంచెం కూడా శక్తి లేదు. అక్కడ శిలువ ఆకారంలో ఉన్న మ్రానును పాతి దాని మీద అతన్ని వేసి పచ్చిగానున్న తన శరీరాన్ని మరలా చిత్రవధ చేసేవారు. త్వరలోనే తాను చనిపోయి ఆ చిత్రహింస నుండి విడుదల పొందుతానని కబు అనుకున్నాడు. తన తండ్రి రాకపోతే కబూని పాతిపెట్టడానికి ఒక గోతిని త్రవ్వి సిద్ధంగా నుంచారు. తాను పొందే చిత్రవధ తన తండ్రి వచ్చేటట్లుగా చేయకపోతే తను పీకల వరకు పాతి పెట్టబడతాడు. ఆ ప్రక్కనే పుట్టలోనున్న గండు చీమలు వచ్చి తన శరీరాన్ని పీక్కొని తినేటట్లు నోటిలోనూ ముఖము మీద తీపి పదార్థాన్ని పోస్తారు. ఆ చీమలు సజీవముగానున్న ఆ శరీరమంతటిని తినివేసిన తరువాత మిగిలిన వారికి హెచ్చరికగా ఆ అస్థిపంజరాన్ని బందీ గృహం ముందు ఉంచుతారు.
ఆఖరిసారిగా కొట్టబడడానికి కబు ఆ మ్రానుకు త్రాళ్ళు చేత కట్టబడినాడు. తనకు బ్రతుకు మీద ఆశ గాని ఒంటిలో శక్తి గాని లేవు. మరణం కొరకు ఎదురు చూస్తూ ఉండినాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక వింతైన కార్యం జరిగింది. మెరుపుల ఒక వెలుగు తన మీద ప్రకాశించింది. అది తన చుట్టూనున్న వారిని గ్రుడ్డివారినిగా చేసింది. కబూ, పారిపో అని చెప్పిన ఒక స్వరాన్ని విన్నాడు. అక్కడున్న వాళ్ళంతా ఆ స్వరాన్ని విన్నారు, వెలుగును చూశారు. గాని వారికి ఎవరునూ కనిపించలేదు. తనను బంధించిన త్రాళ్లు తెగి పడిపోయాయి. ఏ విజ్ఞాన శాస్త్రము వివరించలేని, తిరస్కరించలేని అద్భుత స్వస్థత వెనువెంటనే తన్నావరించింది. కనురెప్పపాటులో తనకు పూర్వపు శక్తి తిరిగి వచ్చిందని గ్రహించాడు. ఆ రోజంతా తానేమీ తినలేదు, త్రాగనూ లేదు. కానీ తాను వినిన స్వరానికి విధేయుడై లేడివలె పరిగెత్తడము ప్రారంభించాడు. అతనిని చూస్తున్న వారంతా ఆశ్చర్యపోయారు. తనకు నూతన శక్తిని, స్వేచ్ఛను తీసుకుని వచ్చిన ఆ వెలుగు ఎక్కడ నుండి వచ్చింది? కబూకి దానిని గురించి తెలియదు, దానిని అనుమానించను లేదు. క్రైస్తవుల దేవునిని గురించి అతడు ఎన్నడూ వినియుండలేదు. దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షతలను గురించి ఆయనకి ఏమాత్రమూ తెలియదు. అనేకుల కొరకు క్రయధనము చెల్లించిన రక్షకుని గురించి తానెన్నడూ వినియుండలేదు. కానీ ఏదో ఒక వింతైన అదృశ్య శక్తి తనను రక్షించిందని మాత్రం కబూకి తెలుసు. ఇంతకు ముందు సరిగా కూర్చోవడానికి కూడా తనకు శక్తి లేదు. కానీ ఇప్పుడు అతి వేగంగా పరిగెత్తుతున్నాడు. తాను తప్పించుకొనిన రోజు ఒక శుక్రవారము. ఆ రోజును కబు ఎన్నడూ మరచిపోలేని దానిని విమోచన దినముగా పిలిచేవాడు. తాను జీవించినంత కాలము ఆ రోజున ఉపవాసం ఉండి అన్నపానములు తీసుకునేవాడు కాడు. తనను వెదికే వారికి కనబడకుండా ఆ పగలంతా ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. రాత్రి ఆసన్నమైంది. పెనుములో నుండి తప్పించుకొని పొయ్యిలో పడినట్లు అనిపించింది కబూకి. అడవిలో తాను ఒంటరిగానున్నాడు. ఏ ఆయుధము లేకుండా బ్రతికి బయటపడడం సాధ్యము కాని పని. తనకు తోడు గాని ఆయుధములు గాని లేవు. సరిగదా తనకు ఒక ఇల్లు లేదు, దిక్కు లేదు. తన స్వంత ఇంటికి వెళ్ళడానికి తనకు ధైర్యం చాలలేదు. అలా వెళితే ఏ కంటికి కనబడినా తనను తిరిగి బానిసగా తీసుకుని వెళతారు. ఇలాంటి నిస్పృహలో నుండగా ఇంకొక అద్భుతము జరిగింది. ఆ దట్టమైన అడవిలో పగలు కూడా చీకటిగానే ఉంటుంది. రాత్రుల సంగతిగా చెప్పనవసరం లేదు. కానీ తాను చనిపోకుండా తనను విడిపించిన అదే వెలుగు తన చుట్టూ ప్రకాశించింది. విడిపింపబడిన బానిస సమాజము వేరొక అరణ్యములో అదే అనుభవాన్ని పొందింది. ప్రభు వారికి పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను ఉండి వారిని నడిపించాడు. కబూకి మార్గము సరళము చేసి అతనిని నడిపించినది.
బాహ్య వెలుగులో లేక అంతరంగ జ్యోతియో మనకు స్పష్టంగా తెలియదు. ఇశ్రాయేలు ప్రజలకు అవసరమైనట్లే అతనికి ఆ వెలుగు అవసరమై ఉండినది. విషపూరితమైన త్రాసుబాములు, కట్లపాములు త్రోవలో ఉంటాయి. కొండ చిలువలు చెట్ల నుండి వ్రేలాడుతూ ఉంటాయి. కానీ చిరుతపులులు, త్రాసుపాముల కంటే స్వజాతీయులకే ఎక్కువ భయపడ్డాడు. ఆ ప్రాంతంలో క్రూరమైన జాతులు నివసించేవారు. నరమాంస భక్ష్యము ఆ ప్రాంతాలలో సర్వసాధారణంగా జరిగేది. కానీ ఈ ఆటంకాలను, ప్రమాదాలన్నిటినీ అధిగమింపజేసి ఆ వెలుగు కబూని నడిపించింది. దాని సహాయంతో రాత్రుళ్ళు తన పోషణ కవసరమైన ఫలములను, దుంపలను సేకరించేవాడు. సరస్సులను, నదులను దాటగలిగాడు. వాటిలో పొంచియుండిన మొసళ్లను తప్పించుకున్నాడు. పగటి వేళ మానవ కంటికి కనబడకుండా చెట్ల తొర్రల్లో దాక్కునేవాడు. చాలా రాత్రులు ప్రయాణం చేసి ఒక నది ప్రక్కనే ఉన్న పట్టణంలోని ఒక తోటను సమీపించాడు. అంతవరకు తాను ఏ వ్యక్తిని కలుసుకొనలేదు. ఏ నరుడు ఈ అరణ్యం గుండా అతన్ని ఆ స్థలానికి నడిపించలేదు. తాను చేరిన స్థలము తనలాంటి అడవి జాతి వారుండే స్థలము కాదని, అది విదేశీయులైన తెల్లవారుండే ప్రాంతమని ఇట్టే గ్రహించాడు. తన జాతికి చెందిన ఒక వ్యక్తి ఆ తోటలో పనిలో నిమగ్నుడై ఉండినాడు. ధైర్యము తెచ్చుకొని ఆ వ్యక్తిని సమీపించాడు. ఆయనతో మాట్లాడిన తరువాత తాను బానిస వ్యాపారుల దగ్గరికి చేరానని గ్రహించి ఎంతగానో సంతోషించాడు. ఆ మర్మజ్యోతి లైబీరియా దేశపు ముఖ్య పట్టణమైన మన్రోవియా దగ్గరనున్న ఆ ప్రాంతానికి కబూని నడిపించింది. ఆ సమయంలో లైబీరియా అంతా అరణ్యము వలె ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు కూడా అప్పు చెల్లించలేని తల్లిదండ్రులు తమ బిడ్డలను తాకట్టుగా పెట్టేవారని ఐక్యరాజ్య సమితి వారు పంపిన కమిటీ నివేదించింది. ఇలాంటి ప్రాంతాలకు నడిపింపబడకుండా నాగరిక ప్రాంతమైన ఈ స్థలానికి క్షేమంగా నడిపింపబడము దైవ ఏర్పాటు తప్ప వేరోది వేరేది కాదు. కబు అరణ్యం నుండి ఈ ప్రాంతానికి చేరుకొనిన రోజు కూడా ఒక శుక్రవారమే. తాను విడుదల పొందిన అనేక వారములకు ఇక్కడికి చేరుకొన్నాడు. తాను చూచిన తన జాతికి సంబంధించిన వ్యక్తి పనిచేసే కాఫీ తోటలోనే తనకు పని దొరికింది. ఉండడానికి స్థలము, భోజనము, అక్కడి పనివారు ధరించుకునే చవుకైన వస్త్రాలు అతనికి వేతనముగా ఇవ్వబడినాయి. తనతో పనిచేస్తున్న తన స్వజాతీయుడు మిషనరీలు చెప్పే వాక్యాన్ని విని ప్రార్థించడం నేర్చుకున్నాడు. అతడు మోకాళ్ళుని చేతులు జోడించి తల పైకెత్తి ఉంచడము కబు చూశాడు. ఏమి చేస్తున్నావని కబు అతను ప్రశ్నించగా, నేను దేవునితో మాట్లాడుతున్నాను అని జవాబిచ్చాడు. నీ దేవుడెవరు? ఆయన నా తండ్రి. అయితే నీవు నీ తండ్రితో మాట్లాడుతున్నావన్నమాట.
అన్నాడు కబు. ఆ తర్వాత ప్రార్థనను నా తండ్రితో మాట్లాడటము అని పిలిచేవాడు కబు. తనకు చిన్న బిడ్డ వంటి విశ్వాసమున్నది కాబట్టి ప్రార్థన అంటే తన భూసంబంధమైన తండ్రితో మాట్లాడినట్లే అని భావించేవాడు. ఆ మరుసటి ఆదివారంన గుడికి రమ్మని కబూని ఆహ్వానించారు. అక్కడ చాలామంది గుంపుగూడి ఉండినారు. ఒక ఆమె బోధిస్తూ ఉండగా వేరొకరు తర్జుమా చేస్తున్నారు. ఆమె సౌలు యొక్క మారు మనసును గురించి చెబుతూ ఉన్నది. గొప్ప వెలుగు అకస్మాత్తుగా ఆయన మీద ఎలా ప్రకాశించిందో, పైనుండి వచ్చిన స్వరాన్ని ఎలా విన్నాడో అంతా వివరిస్తున్నారామె. దానినే నేను చూశాను, ఆ వెలుగునే నేను చూశాను, ఆ వెలుగే నన్ను రక్షించి ఇక్కడికి తీసుకుని వచ్చింది అని కబు గట్టిగా అరిచాడు. తాను మరణం నుండి ఎందుకు కాపాడబడినాడో, అడవిలో అద్భుత రీతిగా ఎందుకు నడిపించబడినాడో కబూకి ఇప్పటి వరకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు తనకు అర్థమవ్వడము ప్రారంభమయ్యింది. ఒకనికి ఆయన యొక్క గ్రహింపు కలిగి తనకు తానుగా విశ్వాసము ప్రయోగించే వరకు దేవుడు ఆ వ్యక్తిని రక్షించలేడు. కానీ కొన్నిసార్లు దేవుని హస్తము ఆయన గురించి తెలియని వారిని కూడా కాపాడి వారిని స్వస్థపరుస్తుంది. ఒక్కొక్కసారి విశ్వాసుల ప్రార్థనకు జవాబుగా కానీ లేక ఆయన ఉద్దేశమును నెరవేర్చుకోవడానికి కానీ ఇలా జరుగుతుంది. సౌలు దమస్కు దారిలో మొత్తబడి గ్రుడ్డివాడైనట్లు కబు కూడా రక్షణ విషయంలో గ్రుడ్డివాడే. అననీయకు దైవాజ్ఞ వచ్చినట్లే తర్సువాడైన సౌలు యొక్క కథ చెప్పిన మిషనరీ అమ్మగారిపై కబూని రక్షణలోనికి నడిపించే బాధ్యత పడింది. ఆమె పేరు మిస్ నాల్స్. ఆమె అమెరికాలోని ఇండియానాలోనున్న ఫోర్ట్ వేవ్ వాస్తవ్యురాలు. ఆమె టేలర్ విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించింది. ఆ మధ్యనే ఆమె లైబీరియాకు వచ్చింది. తరువాత అనేక మంది కబూకు బోధించారు. కానీ అతనిని దేవుని రాజ్యంలోనికి నడిపిన తన జీవితంలో నిజమైన గురిని కలిగించినది మిస్ నాల్స్ గారే. మిస్ నాల్స్ గారు నడిపే ఆరాధనలకు, పాఠాలకు కబు క్రమంగా హాజరయ్యేవాడు. ఆంగ్ల భాషను చదవడము, వ్రాయడము నేర్పించింది. యేసు ప్రభు జన్మను గురించి, ఆయన ప్రాయశ్చిత్త బలి, పునరుత్థానముల గురించి ఆమె నెమ్మది నెమ్మదిగా బోధించింది. అతనిని మరణం నుండి తప్పించిన తెలియని దేవుడే ఈ ఆత్మ రక్షకుడని కబు వెంటనే అంగీకరించాడు. కానీ కబు తృప్తి చెందలేదు. తాను కూడా ఆ మిషనరీలా అవ్వాలనుకున్నాడు. తన హృదయంలో శాంతిని కలిగించిన ఆ సంతోషకరమైన దేవుని ప్రేమను తన స్వంత జాతి వారికి తమ భాషలో బోధించాలని భావించాడు. ప్రతిరోజు తన పనిని ముగించుకొనిన తరువాత ప్రార్థించసాగాడు. ప్రార్థనలో ఎంతగా పోరాడేవాడంటే తాను చే చేసే ఆర్తనాదాలకు తన తోటివారు విసిగిపోయేవారు. అతడు గొడవ చేయకూడదని, లేకపోతే ఇల్లు విడిచిపోవాలని హెచ్చరించారు. కాబట్టి ప్రార్థించడానికి అడవికి వెళ్ళడం ప్రారంభించాడు. ఒక రాత్రి అర్ధరాత్రి వరకు అడవిలోనే ఉండిపోయాడు. అప్పుడేమి జరిగిందో తరువాత వివరించాడు. చాలా అలసిపోయి భారభరితమైన హృదయంతో ఇంటికి చేరి విశ్రాంతికి ఉపక్రమించాను. నా నోటి నుండి ఏ శబ్దము రాలేదు, కానీ నా హృదయము మొరపెడుతూనే ఉన్నది. ఒకసారిగా గదిలో వెలుగు ప్రకాశించింది. మొదట సూర్యోదయం కలిగింది అనుకున్నాను, కానీ నా తోటి వారంతా గాఢ నిద్రలోనున్నారు. ఆ వెలుగు అంతకంతకు ప్రకాశమానమై మహిమతో నింపబడింది. నా హృదయ భారము అంతర్ధానమయ్యింది. అంతరంగ సంతోషము నన్ను ఆవరించింది. నా శరీరం అంతా గడ్డిపోచలా తేలికైపోయింది. నేనెగిరిపోవాలన్నంతగా శక్తి నన్ను ఆవరించింది. నా ఆనందాన్ని పట్టలేక గట్టిగా సంతోష ధ్వనులు చేయడం ఆరంభించాను. ఆ శబ్దానికి అందరూ మేల్కొన్నారు. ఆ రాత్రి ఇక నిద్రలేదు. కొంతమంది నాకు పిచ్చి పట్టిందనుకున్నారు, మరికొందరు దయ్యము పట్టిందనుకున్నారు. కానీ నా హృదయం నాకు తెలుసు, ఇది నా దత్తత స్వీకారము. ఇప్పుడు నేను పరలోక రాజ్యం యొక్క కుమారుడను. తండ్రి నన్ను ప్రత్యేక ఉద్దేశంతో రక్షించాడని, నా ద్వారా ఆయన క్రియ చేస్తాడని నాకు అప్పుడే తెలిసింది. పరిశుద్ధాత్మ ద్వారా దేవునితో ఐక్యపరచబడమే కబోలోని మానవాతీతమైన శక్తికి గల కారణం. ఈ మహిమకరమైన అనుభవాన్ని కబు ఎన్నడూ మారు మనస్సు అని పిలవక దత్తత అని పిలిచేవాడు. కబూకి గ్రీకు భాష తెలియదు, కానీ విద్యావంతుడైన పౌలు ఎఫెసీయులకు వ్రాసిన పత్రికలో ఈ మాటను ఏ అర్థంతో వాడినాడో అదే అర్థమిచ్చే మాటను కబు వాడినాడు. కబు వీటన్నిటిని గురించి ఆలోచించలేదు. వేదాంతంలోని పరిశుద్ధాత్మను గురించి కబూకి ఏమాత్రం తెలియదు. తాను సంపూర్తిగా దేవునికి లోబడడానికి అంగీకరించాడు కాబట్టి దేవుని ఆత్మతో నింపబడినాడు. ఆకలితోనున్న బాలుడు ఆహారం కొరకు వెదికినట్లు కబు దేవునిని వెదికాడు. నీతి కొరకు ఆకలి కలిగి ఉండినాడు కాబట్టి దేవుడు రూపాంతరపరిచి శక్తితో నింపే ఆత్మను పంపి అతని యొక్క చిన్న బిడ్డ వంటి విశ్వాసానికి జవాబిచ్చాడు. కబు మెథడిస్టు సంఘములోనికి చేర్చుకొనబడ్డాడు. అతనికి బాప్తీసం ఇచ్చి శామ్యూల్ మోరిస్ అని పేరు పెట్టారు. మిస్ నాల్స్ గారు తనకు సహాయము చేసిన శామ్యూల్ మోరిస్ గారి గౌరవార్థమైన కబూకి ఈ పేరు పెట్టారు.
ఈ మిషనరీ అమ్మగారు సువార్త సేవకై సిద్ధపడడానికి మోరిస్ గారు సహాయపడ్డారు. ఆమె సేవకు ప్రథమ ఫలము ఈ కబు కాబట్టి అతనికి శామ్యూల్ మోరిస్ అని పేరు పెట్టారు. కానీ అప్పుడు ఈ నల్ల కుర్రవాడు ఆ పేరుకు నిజమైన ఘనతను తీసుకునొస్తాడని ఏమాత్రం ఊహించలేదు. బాప్తిసం తరువాత శామ్యూల్ మోరిస్ రెండు సంవత్సరాలు లైబీరియాలో జీవించాడు. కాఫీ తోటలో పని వదిలి మన్రోవియాలో ఇళ్లకు సున్నము వేయడము వంటి పనులు చేసేవాడు. లైబేరియా కళాశాలకు సున్నము వేయడానికి సహాయపడ్డాడు. తన సంపాదన తన పోషణకు కూడా సరిపోయేది కాదు. కానీ శామ్యూల్ సంతోషంగా నుండేవాడు. భక్తి పట్ల ఆసక్తి కలిగి ఆ ప్రాంతంలో కనబడిన ప్రతి మిషనరీ గారితోనూ దేవుని గురించి మాట్లాడేవాడు. అతడు మిషనరీలకు ఎంతో సేవ చేశాడు. వారి దగ్గర భక్తి పాటలను నేర్చుకొని ఆ పాటలలోని కొన్ని మాటలకు అర్థం తెలియకపోయినప్పటికీ కంఠోపాఠంగా పాడేవాడు. త్వరలోనే ఆ ప్రాంతంలో సమర్పణ ఆసక్తి కలిగిన క్రైస్తవుడుగా శామ్యూల్ పేరుగాంచాడు. తాను మారు మనసు పొందిన కొంతకాలానికి ఇంకొక యువకుడిని మారు మనసులోనికి నడిపించాడు. ఆ యువకుడు కూడా శామ్యూల్ అంతకు ముందు తాకట్టుగా నుండిన ఆ క్రూర తెగనాయకుని దగ్గర బానిసగా ఉండి తప్పించుకుని ఆఫ్రికా దేశస్థుడే. కబూకి ఆఖరి దండన విధించబడినప్పుడు ఆ యువకుడు అక్కడే ఉండి ఆ వెలుగును చూసి ఆకాశం నుండి కబూని పారిపొమ్మని చెప్పిన ఆ స్వరాన్ని విన్నాడు. తెగ నాయకుణ్ణి జ్యేష్ఠ కుమారునితో పోలిస్తే సాధారణ బానిస అంత ముఖ్యమైన వాడు కాడు కాబట్టి అతనికి తప్పించుకోవడము అంత కష్టమనిపించలేదు. పగటి సమయంలో అందరూ ప్రయాణించే మార్గంలోనే ఈ ప్రాంతానికి చేరుకున్నాడు. అతనికి బాప్తీసం ఇచ్చి హెన్రీ ఓ నీల్ అని పేరు పెట్టారు. కబు యొక్క అద్భుతకరమైన విడుదల సాక్ష్యాన్ని హెన్రీ బలపరిచాడు. వీరిద్దరు సాక్ష్యము మన్రోవియా ప్రజల మీద ఎంతో గొప్ప ప్రభావాన్ని చూపించింది. అప్పుడే ఆశ్చర్యకరమైన ఆత్మీయ నాయకత్వపు శక్తిని కనబరిచాడు. అదే తరువాతి కాలంలో శామ్యూలుకు ప్రఖ్యాతి గడించి పెట్టింది. ప్రసంగాల ద్వారానో లేక తర్కాల ద్వారానో లేక మానవ శక్తి ద్వారానో కాదు కానీ పరిశుద్ధాత్మ తన ద్వారా క్రియ చేయడానికి ప్రార్థించి ఇతరులను ఏ విధంగా ప్రభావింపజేశాడో ఈ క్రింది సంఘటన తెలుపుతుంది. అర్ధరాత్రి నుండి ఉదయం వరకు ప్రార్థనా కూటాలను జరపాలని మన్రోవియాలో ముగ్గురు స్త్రీలు నిశ్చయించుకున్నారు. ఈ విధముగా ఆ సమాజంలో ఆత్మీయ ఉత్తేజాన్ని తీసుకొని రావాలనుకున్నారు. ఇతరులను ఉత్సాహపరచడానికి మారు మనసు పొందిన వారు ఒక్కరు కూడా వారి దగ్గర లేరు. ఒక రాత్రి ఒక కుర్రవాడు ప్రవేశించాడు. అతడు వేదిక ముందు సాష్టాంగపడి గంటల తరబడి ప్రార్థించాడు. అతడు క్రొత్తగా మారు మనసు పొందినవాడనుకొని ఇతరులకు ఆ శుభవార్తనందించడానికి ఆ స్త్రీలు వెళ్ళారు.
అతడు తన కొరకు ప్రార్థించడం లేదు గాని ఇతరుల కొరకు ప్రార్థిస్తున్నాడు. అతని ప్రార్థనలు వినబడినాయి.
కానీ వారు తిరిగి వచ్చేసరికి అతడు శామ్యూల్ మోరిస్ అని గుర్తించారు.
తరువాత జరిగిన కూటాలలో యాభై మంది యవ్వనస్తులు మారు మనస్సు పొందారు. తన స్వంత
ప్రజల మధ్య శక్తివంతమైన సేవ చేయడానికి అతనికి విద్య అవసరమని, ఆ విద్యను అమెరికాలో అభ్యసించాలని లైబీరియాలో మిషనరీగా పనిచేస్తున్న రెవరెండ్ సిఈ స్మిత్ గారు శామ్యూల్ మోరిస్కి చెప్పారు. శామ్యూల్ దగ్గర ఒక పైసా కూడా లేకపోయినప్పటికీ ఆ సముద్ర ప్రయాణానికి కావలసిన వంద డాలర్లు దేవుడు అనుగ్రహిస్తాడని అతడు నమ్మాడు. కానీ ఈ పుస్తక విద్య కంటే మిక్కిలి విలువైన దాన్ని నేర్చుకోవడానికి అమెరికాకు వెళ్ళాలని శామ్యూల్ ఆఖరిగా తీర్మానించుకున్నాడు. తన వంటి వారికి మిషనరీలు బోధించే బోధ చాలా ప్రాథమికమైనది. ప్రభు అయిన యేసుక్రీస్తు విస్ నందు విశ్వాసము ద్వారా వచ్చే రక్షణ గురించి వారు నొక్కి చెప్పేవారే గాని ఆదరణకర్త యొక్క వ్యక్తిత్వాన్ని గురించి కానీ ఆయన యొక్క అసమానమైన క్రియల గురించి కానీ చెప్పేవారు కారు. ఒక రోజున ఆత్మతో నింపబడిన ఒక మిషనరీ గారు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయాన్ని చదివి వినిపించారు. తన చుట్టూ చేరిన శిష్యులకు శక్తితో కూడిన సహాయకర్త అయిన పరిశుద్ధాత్ముని యొక్క రాకను గురించి మొట్టమొదటిసారిగా యేసు ప్రభు వెల్లడించాడు. అప్పటికే శామ్యూల్ దైవాత్మ యొక్క ఆశీర్వాదాన్ని తన హృదయంలో అనుభవించాడు. కానీ పరిశుద్ధాత్మను గురించి, ఆయన ప్రాముఖ్యతను గురించి మొట్టమొదటిసారిగా విన్నాడు. ఆ ఆత్మ వాస్తవమైన సజీవమైన వ్యక్తి అనియు ఆయన ఈ భూమి మీద క్రియ చేస్తున్నాడనియు తాను మొదటగా అర్థం చేసుకున్నప్పుడు తన ఆనందాశ్చర్యాలకు అవధులు లేవు. పాత నిబంధనలోని సమూయేలు దేవుని ఎరగక ముందే ఆయన దేవుని స్వరాన్ని వినినట్లు తానుండిన బానిసత్వం నుండి విడిపించడానికి తనకు వినబడిన స్వరము దేవుని ఆత్మ యొక్క స్వరమేనని శామ్యూల్ సులువుగా గ్రహించాడు. పరిశుద్ధాత్మ గురించి మిషనరీలతో మాట్లాడడానికి అతడు దీర్ఘ ప్రయాణాలు చేసేవాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయాన్ని తదేకంగా అధ్యయనము చేసేవాడు. అనేకసార్లు మిషనరీల దగ్గరికి వెళ్ళి పరిశుద్ధాత్మ గురించి మిక్కిలి కఠినమైన ప్రశ్నలు అడిగేవాడు. ఆఖరికి ఒక ఆమె పరిశుద్ధాత్మను గురించి నాకు తెలిసిన దానంతటినీ నీకు చెప్పాను అని ఒప్పుకున్నది. పరిశుద్ధాత్మను గురించి మీకు తెలిసిన దానంతటినీ మీకు ఎవరు చెప్పారు? వదలకుండా అడిగాడు శామ్యూల్. బిషప్ విలియం టేలర్ గారి యొక్క మాజీ సెక్రటరీ అయిన స్టీఫెన్ మెరిట్ గారి దగ్గర చాలా వరకు నేర్చుకున్నానని చెప్పింది. స్టీఫెన్ మెరిట్ గారు ఎక్కడుంటారు? మరలా అడిగాడు. న్యూయార్క్లో మిషనరీ అమ్మగారి సమాధానం. అయితే వెళ్ళి ఆయన్ను చూస్తాను, మరో ఆలోచన లేకుండా చెప్పాడు శామ్యూల్.
ఏమాత్రం తడువు చేయకుండా సముద్రం వైపు పరిగెత్తడము ప్రారంభించాడు. ప్రయాణానికి అవసరమైన వంద డాలర్ల గురించి కించింత కూడా పట్టించుకోలేదు. డబ్బు కంటే పరిశుద్ధాత్ముడే ముఖ్యము. మార్గంలో కావలసిన వాటిని ఆయన అనుగ్రహిస్తాడు. తాను తీరాన్ని చేరేసరికి ఒక ఓడ లంగరు వేయబడి ఉన్నది. సంతోషపూర్ణుడయ్యాడు. తన ప్రార్థనకు తండ్రి జవాబిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మిగిలిన రెండవ భాగాన్ని రేపటి రోజు మనం విందాము.